ఎట్లా ఉండదండి? ప్లీజ్ కామెంట్ చేయండి.
పాలు బట్టలు ఇచ్చి కాఫీ పెట్టుకో. నువ్వు డబ్బులు పొందుతామని.
ఎట్లా ఉన్నదండి?
హైడ్లో ఉండొద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి మన లైవ్కి. ఎంతెంత దూరం నిన్ను పోపమన్నా అంతంత దూరం. హైడ్లో ఉండొద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు.
చేసుకుంటే మళ్ళా రైస్.
హైడ్లో ఉండొద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి మన లైవ్కి.
హాయ్ గణేష్, గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు అమ్మ. మా లాంగ్ వీడియో చేసిన కొంచెం చూడండి మా. భోజనం అయిందా గణేష్ అంటున్నారు. ఇంకా లేదు మా. ఎలా ఉన్నావు అంటున్నారు అమ్మ. ఓకే అంటున్నారు అమ్మ.
పాట పోతే నిద్రపోతాను.
జ్యోతిక్క హాయ్ అక్క. లైక్ డన్ తమ్ముడు అంటున్నారు జ్యోతిక్క. తిన్నారక్క? అక్క లాంగ్ వీడియో పెట్టినా కొంచెం చూడండి అక్క. ఎట్లా ఉండద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్కి. ఓ ఏం చేస్తున్నారా?
దానికంటే పోతా ఉంటాడా?
ఇంట్లో ఉన్నదండి.
అదైతే పని ఉంటుంది.
అజితక్క హాయ్ అక్క. Hi bro, good afternoon, like done అంటున్నారు అజితక్క. Thank you very much అక్క. అక్క, లాంగ్ వీడియో పెట్టినా కొంచెం చూడండి అక్క. లైక్ డన్ నాన్న త్రీ అంటున్నారు.
గింజలు
అమ్మ నమస్కారం అమ్మా, తిన్నారమ్మా? ఏం తిన్నావు గణేష్ అంటున్నారు అజితక్క. అక్క పప్పు అన్నంక. చూశాను అంటున్నారు అజితక్క.
చూసిన పప్పు
హాయ్ తమ్ముడు,
పప్పు పప్పు.
గుడ్ ఈవినింగ్ అంటున్నారు తులసి అక్క. లైక్ లైక్ అంటున్నారు అజితక్క. థర్డ్ లైక్ డన్ అంటున్నారు తులసి అక్క. Thank you very much అక్క. హాయ్ నాన్న, గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నావా? ఏం కర్రీ అంటున్నారా అమ్మ. పప్పు మా మా లాంగ్ వీడియో పెట్టినా కొంచెం చూడండి మా. తులసి అక్క మీరు కూడా చూడండి అక్క. అజితక్క లైక్ లైక్ అంటున్నారు. హాయ్ అజిత, గుడ్ ఈవినింగ్, తిన్నారా? ఏం కర్రీ అంటున్నారు అమ్మ. అజితక్క సపోర్ట్ కామెంట్స్ ఇస్తున్నారు. Thank you very much అక్క. హేమ తులసి గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నారా? ఏం కర్రీ అంటున్నారు అమ్మ.
భయంకరంగా పాట, భయంగా పాట.
బాయ్ బ్రో అంటున్నారు అజితక్క. కాక లాంగ్ వీడియో అటు చూడండి. ఫిఫ్త్ లైక్ డన్ అంటున్నారు బుజ్జి అక్క. హాయ్ గణేష్ బ్రో అంటున్నారు బుజ్జి అక్క. తిన్ తిన్నావా అంటున్నారు. పప్పు అన్నంక. అక్క లాంగ్ వీడియో పెట్టినా కొంచెం చూడండి.
అక్క బుజ్జి అక్క, సిక్స్త్ లైక్ డన్ అంటున్నారు బుజ్జి అక్క. Thank you very much అక్క. అక్క, లాంగ్ వీడియో పెట్టినా కొంచెం చూడండి అక్క. హైడ్లో టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండదండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే చూస్తా బ్రో అంటున్నారు బుజ్ బుజ్జి అక్క. హైడ్లో ఉండద్దండి ప్లీజ్.
లేరా?
హైడ్లో ఉండద్దండి. హైడ్లో టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి. టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి మన లైవ్కి. హైడ్లో ఉండద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి.
ఒరేయ్, ఏంది నువ్వా?
హైడ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో టూ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి మన లైవ్కి. హైడ్లో టూ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి.
పిండేసి పిండి పొద్దుగల.
హైడ్లో ఉండద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
నేను కడచ్చా.
హైడ్లో ఉండద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి మన లైవ్కి. హైడ్.
మన లైవ్కి. సన్న హైట్లో ఉండదండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
నువ్వెందుకు పైకి ఎక్కినావు? నూనె ఎక్కినావు.
హైట్లో ఉండద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి మన లైవ్కి. చందమామ కథలో చదివా రెక్కల గుర్రాలుంటాయని నమ్మడానికి ఎంతో బాగుంది. బాలమిత్ర కథలో చదివా రెక్కల గుర్రాలుంటాయని నమ్మడానికి ఎంతో బాగుంది. నా కోసం
నేను నూనె దాంట్లో పెట్టినా
రెక్కల గుర్రాలెక్కి వస్తావని పగటికి రేవులు.
పెడితే గిన్నె పెట్టానా?
యశాంగివా హైట్లో ఉండద్దండి. హైట్లో టూ మెంబర్స్ ఉన్నారు, హైట్లో ఉండద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి. ఫార్టీ మినిట్స్ ఉన్నారు మన లైవ్. Five likes. నమ్మడానికి ఎంత బాగుంది. యో హైట్లో ఉండద్దండి, ప్లీజ్. హైట్లో ఉండద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి మన లైవ్కి. ఓకే. ఓకే.